కాలేజ్లో చదువుకుంటున్నప్పుడే ఒక స్టార్టప్ బిల్డ్ చేయాలి, ఎర్లీ 20స్లోనే ఎంటర్ప్రినర్ అవ్వాలని చాలామంది అనుకుంటారు.
సర్లే, నువ్వు వెళ్ళు.
అందుకు అనుగుణంగానే ఈ రోజుల్లో టెక్ స్టార్టప్ పెట్టి సక్సెస్ అవ్వడం అనేది ఒకప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు కొంచెం ఈజీ అని చెప్పొచ్చు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఎలా అంటే మనకి ఎన్నో ఏఐ టూల్స్ ఉన్నాయి, క్లౌడ్ ఎకోసిస్టమ్స్ ఉన్నాయి. అలాగే $1 మిలియన్ కంపెనీ బిల్డ్ చేయాలనే ఆలోచనతో స్ట్రాంగ్ మైండ్ సెట్ని ఏర్పరచుకున్న కాలేజ్ స్టూడెంట్స్ కూడా చాలామంది ఉన్నారు. అయితే మీ ఐడియా స్ట్రాంగ్గా ఉంటే చాలు, కాలేజ్లోనే చిన్న ప్రాజెక్ట్ ప్యాషన్తో స్టార్ట్ చేసి ఆ ప్రాజెక్ట్ని ఒక స్టార్టప్గా బిల్డ్ చేయొచ్చు. అంటే ఇప్పుడు మనం ఈ videoలో కాలేజ్లో చదువుకుంటూ స్టార్టప్ని మొదలుపెట్టిన కొన్ని కంపెనీ ఫౌండర్స్ గురించి, స్టార్టప్ కోసం కాలేజ్ చదువుని మధ్యలో వదిలేసి అంటే డ్రాప్ అవుట్ అయ్యి సక్సెస్ అయిన కొంతమంది గురించి, అలాగే చదువు పూర్తయ్యాక జాబ్ని వదిలేసి ఫ్రెండ్స్తో కలిసి స్టార్టప్ పెట్టిన వారి గురించి తెలుసుకుందాం. Ather Energy. Tarun Mehta and Swapnil Jain అనే ఇద్దరు ఐఐటి మెడ్రాస్లో చదువుకుంటున్నప్పుడు వాళ్ళ ఫైనల్ ఇయర్ ప్రాజెక్ట్ కోసం ఒక ఎలక్ట్రికల్ స్కూటర్ని డిజైన్ చేశారు. అలా వీళ్ళ ప్రాజెక్ట్ని ప్యాషన్గా తీసుకొని కంపెనీగా మార్చారు. ఇప్పుడు Ather Energy అనేది ఇండియాలోనే one of the top EV company. Zepto. Aadit and Kaivalya అనే ఇద్దరు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకుంటున్నప్పుడు వాళ్ళకి ఈ క్విక్ కామర్స్ ఐడియా వచ్చింది. అందుకని 19 సంవత్సరాల వయసులో కాలేజ్ డ్రాప్అవుట్ అయ్యి లాక్డౌన్ సమయంలో 10 మినిట్స్లో గ్రాసరీ డెలివరీ అనే కాన్సెప్ట్ కోసం వర్క్ చేయడం మొదలుపెట్టారు. అలా మొదలైన Zepto ఇప్పుడు ఇండియాలోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ డెలివరీ కంపెనీ. అంతేకాదు, ఈ ఐడియాని ఇంత సక్సెస్గా ఎగ్జిక్యూట్ చేయడం వలన Zeptoని చూసి బ్లింకిట్, స్విగ్గీ, ఇన్స్టామార్ట్ లాంటి కంపెనీస్ కూడా ఇన్స్పైర్ అయ్యి గ్రో అవుతున్నాయి. Zepto company ద్వారా మనం ఒకటి నేర్చుకోవచ్చు, $1 బిలియన్ కంపెనీని క్రియేట్ చేయాలంటే ఏజ్ డజంట్ మ్యాటర్ అని. మనకు అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ ఉంటే ఇలాంటి యంగెస్ట్ ఫౌండర్స్ స్థాపించిన Zepto లాంటి స్టార్టప్లు చాలా ఏర్పడతాయి. అందుకోసం ఒక ఐడియాని నమ్మి దాని మీద ఫోకస్ చేసి ముందుకు తీసుకువెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్. OYO rooms. Ritesh అగర్వాల్కి 19 years age ఉన్నప్పుడు OYOని స్థాపించాడు. లో బడ్జెట్ హోటల్లో పూర్ క్వాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్ని అడ్రస్ చేసి హై క్లాస్ ఫెసిలిటీస్ని అందించాలనే థీమ్తో ఈ స్టార్టప్ మొదలైంది. ఇతను ఒక కాలేజ్ డ్రాప్అవుట్ అయినప్పటికీ ఒక క్లియర్ డైరెక్షన్తో బిజినెస్ని బిల్డ్ చేయగలిగాడు. OLA క్యాబ్స్. 2010లో ఓలాని భవిష్ అగర్వాల్ అండ్ అంకిత్ భాటి అనే ఇద్దరు స్థాపించారు. వీళ్ళిద్దరూ ఐఐటి బాంబేలో చదువుకున్న పట్టభద్రులు. అలాగే భవిష్ అగర్వాల్ కొన్ని సంవత్సరాలు మైక్రోసాఫ్ట్లో పనిచేశారు. అయితే ఒకసారి టాక్సీ డ్రైవర్తో ఈయనకి నిరాశపరిచే వ్యక్తిగత అనుభవం ఎదురైంది. అప్పుడే OLA క్యాబ్స్ తీసుకురావాలనే ఆలోచన వచ్చింది. అంటే ట్రాన్స్పోర్ట్ని యాప్లో సింప్లిఫై చేయడం అనేది వీళ్ళ ఆలోచన. అయితే ఇప్పుడు టౌన్లో, సిటీస్లో ఉంటున్న వాళ్ళు రైడ్ బుక్ చేసుకోవడం అనేది డైలీ లైఫ్లో ఒక భాగం అయిపోయింది. ఆ విధంగా అతను ఫేస్ చేసిన ప్రాబ్లమ్ని టెక్నాలజీతో ఇంటిగ్రేట్ చేయడం ద్వారా ఇవాళ ఒక ప్రపంచ స్థాయి కంపెనీని బిల్డ్ చేయడం జరిగింది. Zomato. దీపేంద్ర గోయల్ అండ్ పంకజ్ అనే ఇద్దరు కలిసి కాలేజ్ క్యాంటీన్లో ఫుడ్డీబే అనే వెబ్సైట్ని బిల్డ్ చేశారు. రెస్టారెంట్ మెనూని ఆన్లైన్లో అప్లోడ్ చేయాలనే ఐడియాతో స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఫుడ్ డెలివరీ యాప్గా మంచి పేరు తెచ్చుకుంది. అలా కాలేజ్ క్యాంటీన్లో ఇద్దరు ఫ్రెండ్స్కి వచ్చిన ఐడియా ఇప్పుడు Zomato రూపంలో $1 బిలియన్ బిజినెస్గా నిలిచింది. కాబట్టి చిన్న చిన్న ఐడియాస్తో మన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయగలవని నమ్మి ఎగ్జిక్యూట్ చేయగలిగితే డెఫినెట్గా ఇన్వెస్టర్స్ వస్తారు, వెంచర్ క్యాపిటలిస్ట్ వస్తారు. ఓన్లీ థింగ్ ఏంటంటే ఎంటర్ప్రినర్స్ మైండ్ సెట్ అనేది ఎంత ఎర్లీ ఏజ్లో స్టార్ట్ అయితే అంత అడ్వాంటేజ్ కూడా ఉంటుంది.
Class Plus 2007లో ముకుల్ అండ్ బస్వత్ అనే ఇద్దరు ఫ్రెండ్స్ ఐఐటి జేఈ కోచింగ్ తీసుకుంటున్నారు. ఆ టైంలో వీళ్ళు కోచింగ్ సెంటర్లో క్లాసెస్ వినేవాళ్ళు. అయితే కోచింగ్ సెంటర్ని త్వరగా క్లోజ్ చేయడంతో మిగిలిన సమయంలో వాళ్ళు చదువుకోవడానికి ఒక మొబైల్ ప్లాట్ఫామ్ ఉంటే బాగుంటుందని అనుకున్నారు. ఆ విధంగా 2015లో ఎక్స్ప్రెప్ని లాంచ్ చేశారు. వీళ్ళు ఆలోచించింది ఏంటంటే టీచర్స్ అందరినీ ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్లోకి తీసుకొస్తే బాగుంటుందని. అలా ఒక ప్రాబ్లంతో స్టార్ట్ అయిన ఎక్స్ప్రెప్ అనే ఐడియా 2018లో క్లాస్ ప్లస్ అనే సక్సెస్ఫుల్ స్టార్టప్ని ఏర్పరిచేలా చేసింది. ఇప్పుడు లక్షలాది మంది టీచర్స్ క్లాస్ ప్లస్ని యూజ్ చేస్తున్నారు. Razorpay 2014లో హర్షిల్ మాథుర్ అండ్ శశాంక్ కుమార్ అనే ఇద్దరు ఐఐటి రూర్కేలో కలిశారు. అప్పుడు వాళ్ళు క్రౌడ్ ఫండింగ్ ప్లాట్ఫామ్పై వర్క్ చేయాలనుకున్నారు. ఆ టైంలో వీళ్ళు ఒక ప్రాబ్లమ్ని అడ్రస్ చేశారు. అదేంటంటే స్మాల్ అండ్ మీడియం సైజ్డ్ బిజినెసెస్కి ఆన్లైన్ పేమెంట్స్ అనేవి కాంప్లికేటెడ్ అని, ముఖ్యంగా ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్కి కష్టంగా ఉండేది. అందుకని ఆన్లైన్ పేమెంట్స్ ప్లాట్ఫామ్ని సింపుల్గా అందించాలనుకునే వ్యాపారులకి Razorpay అనే ప్లాట్ఫామ్ని ఇంట్రొడ్యూస్ చేశారు. అలా ఇప్పుడు నెంబర్ 1 పేమెంట్ స్టార్టప్ అంటే అది Razorpay అని చెప్పవచ్చు. అలా మొదలైన వీళ్ళ ఐడియా ఇప్పుడు మోర్ దాన్ $7 బిలియన్ వాల్యూ చేసే కంపెనీగా ఎదిగింది. మామాఎర్త్ ఢిల్లీకి చెందిన వరుణ్ అండ్ కాజల్ అనే ఇద్దరు వ్యక్తులు కలిసి స్టార్ట్ చేసిన కంపెనీయే ఈ మామాఎర్త్. న్యూ పేరెంట్స్కి ఒక సేఫ్ బేబీ ప్రొడక్ట్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో వీళ్ళ బిజినెస్ని స్టార్ట్ చేయడం జరిగింది. వీళ్ళ ఫోకస్ అంతా ఆఫ్లైన్ కంటే ఆన్లైన్ మీదే ఎక్కువగా పెట్టారు. D2C మోడల్తో ర్యాపిడ్ గ్రోత్ని చూశారు. కస్టమర్స్ ఫీడ్బ్యాక్ని తీసుకొని చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు కావాల్సిన స్కిన్ అండ్ హెయిర్ ప్రొడక్ట్స్ని ఎక్స్పాండ్ చేశారు. అలాగే వీళ్ళు దీన్ని కెమికల్ ఫ్రీ బ్రాండ్గా బిల్డ్ చేశారు. ఆ విధంగా హానెస్టీ అండ్ అథెంటిసిటీతో ట్రస్ట్ని బిల్డ్ చేసుకున్నారు. Red Bus. ఈ రోజుల్లో బస్ టికెట్ బుక్ చేసుకోవడం కోసం చాలా యాప్స్ ఉన్నాయి. కానీ మొట్టమొదటిసారిగా ఆ అవకాశాన్ని కల్పించింది మాత్రం రెడ్ బస్ అనే చెప్పుకోవాలి. అలాంటి రెడ్ బస్ని స్థాపించింది మన తెలుగువాడైన ఫణీంద్ర సామన్ అనే వ్యక్తి. ఈయన 2005లో బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నప్పుడు దివాళీ సెలవుల కోసం హైదరాబాద్కి రావాలనుకున్నాడు. కానీ బస్ టికెట్ దొరకలేదు. ఎంత ప్రయత్నించినా, ఎంతమంది ట్రావెల్ ఏజెంట్లని కలిసినా టికెట్ దొరకపోవడంతో ప్రయాణం క్యాన్సిల్ అయింది. కానీ అప్పుడు ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఏ ట్రావెల్ బస్సులో ఎన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయి, వాటి ధర ఎంత అని దాని గురించి ఎక్కడ సరైన సమాచారం ఉండేది కాదు. ప్రతిదీ కూడా ఫోన్ కాల్ ద్వారా జరిగేది. అలాగే ఏజెంట్ల చుట్టూ తిరగాల్సి వచ్చేది. ఈ సమస్యని ఆన్లైన్ ద్వారా సాల్వ్ చేయొచ్చని అతనికి అనిపించింది. వెంటనే అతని స్నేహితులతో కలిసి రెడ్ బస్ ఐడియా గురించి చెప్పాడు. ఈ ఐడియా వాళ్ళకు కూడా నచ్చడంతో వాళ్ళు దాచుకున్న 5 లక్షల రూపాయలు పోగు చేసి రెడ్ బస్ని స్టార్ట్ చేశారు. మొదట్లో ఒక్కొక్క బస్ ఆపరేటర్ దగ్గరికి వెళ్ళి తమ ఐడియా గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే మార్కెటింగ్ చేసుకోవడం కోసం పాంప్లెట్స్ని పంచేవారు. అన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసిన తర్వాత రెడ్ బస్కి ప్రపంచంలోనే మోస్ట్ ఇన్నోవేటివ్ కంపెనీస్లో ఒకటిగా గుర్తింపు తెచ్చుకుంది. కానీ 2013లో దాదాపుగా 800 కోట్ల రూపాయలకు ఐబీబీ గ్రూప్ రెడ్ బస్ని కొనుగోలు చేసింది. Paytm. మన దేశంలో ఏ గ్రామీణ ప్రాంతానికి వెళ్ళినా, ఏ చిన్న షాప్లో అయినా పేటీఎంకి సంబంధించిన QR codes ఉంటాయి. అంతలా దేశమంతటా Paytm విస్తరించింది. 2010లో విజయ్ శంకర్ శర్మ అనే ఈయన పేటీఎంని స్థాపించారు. ఈయన కాలేజీలో చదువుకుంటున్నప్పుడే అంటే 1997లో indiasite.netని స్టార్ట్ చేసి 2 సంవత్సరాల తర్వాత $1 మిలియన్కి అమ్మేశారు. ఆ తర్వాత 197 కమ్యూనికేషన్స్ అనే వెబ్సైట్ని బిల్డ్ చేసి దానిలో cricket score, ring tones, news, jokes, exam results వంటివి అందించారు. ఒకసారి విజయ్ గారు చైనాకి వెళ్ళినప్పుడు అక్కడ కూరగాయలు అమ్ముకునే వ్యాపారి కరెన్సీ నోట్లను కాకుండా ఫోన్లో వాలెట్కి పేమెంట్స్ని రిసీవ్ చేసుకోవడాన్ని చూసి అదే ఐడియాతో 2010లో Paytm అని డిజిటల్ వాలెట్ కంపెనీని స్టార్ట్ చేశారు. అయితే ఈ 197 కమ్యూనికేషన్స్ని Paytmగా పేరు మార్చారు. Paytm అంటే పే త్రూ మొబైల్. మొదట్లో ఈ ఐడియాపై ఎవరికీ నమ్మకం కలగలేదు. సరైన ఫండింగ్ లభించలేదు. దాంతో విజయ్ గారు తన సొంత డబ్బుతో Paytmని స్టార్ట్ చేశారు. అలా మొదలైన Paytm ఇప్పుడు మనీ రిసీవ్ చేసుకోవడమే కాదు, money transfer, mobile recharge, DTH recharge, water bill, electricity bill, hotel reservation, train ticket, bus ticket, Paytm mall shopping, stocks, mutual funds, games ఇలా ఒకటి రెండేంటి దాదాపు ప్రతిదీ Paytmలోనే అందుబాటులో ఉంది. ముఖ్యంగా డిమానిటైజేషన్ ప్రకటించిన తర్వాత ప్రజల దగ్గర కరెన్సీ నోట్స్ లేక డిజిటల్ పేమెంట్స్ వైపు మొగ్గు చూపడంతో Paytmకి మరింత పాపులారిటీ వచ్చింది. అలా సక్సెస్ అయిన Paytmని చూసి ఇన్స్పైర్ అయ్యి చాలా కంపెనీస్ ఏర్పడ్డాయి. ఈ విధంగా ఎర్లీ 20స్లో ఒక చిన్న కంపెనీగా స్టార్ట్ అయ్యి 30s వచ్చేటప్పటికి ఒక పెద్ద బ్రాండ్ని బిల్డ్ చేయగలిగిన స్టోరీస్ చాలానే ఉన్నాయి.